హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో హోలీ స్పెషల్ స్వీట్స్ అండి. ఇంట్లోనే సింపుల్గా ఇలా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒకసారి చేసుకుంటే రెండు మూడు రోజులైనా నిల్వ ఉండే స్వీట్స్ అండి ఇవి. నాలుగు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే స్వీట్ రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో చేసే ఈ స్వీట్ అయితే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ హోలీ పండక్కి ఇలా హెల్తీగా ప్రిపేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా జల్లెడ పెట్టుకోండి. జల్లెడ పెట్టుకొని ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఏ స్వీట్ చేసినా కూడా పిండిని ముందుగా జల్లించుకోవాలండి. దాంట్లో ఏదైనా డస్ట్ ఉంటే ఇలా వచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి ఏ పిండి అయినా కూడా. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి చిన్నది. అలాగే మనం శనగపిండి దేంతో తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మీరు కావాలంటే బ్లాక్ పార్ట్ తీసేయొచ్చండి, నేనైతే తీయట్లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పలుకులుగా ఉంటుంది కదా, ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిను చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కప్పు వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. దాంట్లోకి మనం ఏ కప్పు కరెక్ట్గా మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగాక మనం ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసేసుకొని నెయ్యిలో పిండి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా నెయ్యి పిండి కలిసేలాగా కలుపుకున్నాక మనకి ఇక్కడ కొంచెం లూజ్గా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లూజ్గా అవుతుంది. ఇలా కలుపుకుంటూనే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్రెడీ తెలిసిపోతుందండి, లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి వాసన వస్తుంది ఈ శనగపిండి వేగింది అనుకోవడానికి. చూడండి, ఈ విధంగా కలర్ మారుతుంది, వాసన కూడా మంచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు వేగిపోయింది కదా, దీంట్లోకి ఏ కప్పుతో అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, మైల్డ్గా ఉంటుంది, మరీ ఎక్కువ స్వీట్గా ఉండదు. ఎందుకంటే మనకు కొబ్బరి స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇది ముప్పావు కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది తినే వాళ్ళకు. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు మాత్రం ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కెర అంతా అందులో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చక్కెర కరిగిపోయి ఇంకాస్త లూజుగా అవుతుంది బ్యాటర్ అనేది. ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది డైరెక్ట్ వేసేసుకోవడమే.
దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ కొబ్బరి బేసన్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే అది కాస్త దగ్గర పడుతూ ఉంటుంది, ఇలా గట్టిగా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ కలుపుకోవాలి దీన్ని. ఇలా కలుపుకుంటాక మనకు ఇది రెడీ అయింది అని తెలియడానికి దీని నుంచి నెయ్యి అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి. చూడండి, నెయ్యి ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ప్యాన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ బ్యాటర్ అనేది కూడా మనకు ప్యాన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నానండి గిన్నె, దాంట్లోకి వేసేసుకోవాలి. దేంట్లో అయినా వేసుకోవచ్చు. నేను స్టీల్ గిన్నెలో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కేక్ ప్యాన్లో వేసుకోవచ్చు, లేదంటే ప్లేట్లో వేసుకోవచ్చు. దేంట్లో వేసుకున్నా పర్వాలేదు. వేసుకొని ఈవెన్గా ఇట్లా ప్యాచ్లాతోనే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను, కట్ చేసినవి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయలేదండి. మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నెయ్యిలో వేయించి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక చల్లారే వరకు ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాక అరగంట తర్వాత చాక్తో ఇలా తీసేసి మనం డిమోల్ చేసుకుంటే స్వీట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నాక పైన ప్లేట్ పెట్టేసుకొని డిమోల్ చేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది స్వీట్ అనేది. ఎక్కడ గిన్నెకు కూడా అస్సలు అంటుకోదండి. మన కేక్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. రెండు నుంచి మూడు రోజుల వరకు ఉంటుందండి స్వీటు. కొబ్బరి అనేది వేస్ట్ కాకుండా ఇలా హెల్తీగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు అయితే ఈజీగా తినేస్తారు. మా ఇంట్లో అయితే ఈజీగా తిన్నారు. డెఫినెట్గా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ హోలీకి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా స్వీట్ చేసి నోరు తీపి చేయండి, చాలా బాగుంటుంది హెల్తీగా. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ పేలాలతో చేసుకునే ఈ స్వీటు చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. కాబట్టి సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల మర్మరాలను వేసుకోవాలి. వీటిని కొందరు బొరుగులు, కొందరు మర్మరాలు, కొందరు పేలాలు అంటారు. మేమైతే పేలాలు అంటాము. రెండు కప్పులు వేసుకున్నాక ఒక నాలుగైదు బాదం పలుకులు వేసుకోవాలి. అలాగే ఒక పది కాజు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఇలా కలుపుకొని వీటిని కొంచెం స్టవ్ పైన డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పేలాలు అనేది కొంచెం క్రిస్పీగా అవ్వాలి కాబట్టి గ్రైండ్ చేసుకుంటాము. సో అందుకని కొద్దిగా క్రిస్పీగా అవ్వాలి. సో అందుకని ఎక్కువ అవసరం లేదండి. ఒకటి నుంచి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కొంచెం మనం ఒకటి పట్టుకొని చూస్తే ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, పక్కన పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు పంచదార తీసుకోవాలి స్వీట్కి. మీరు కా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోండి, లేదంటే రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ పంచదారలోకే రెండు యాలకులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్ తీసుకొని దానిపైన స్టెయినర్ పెట్టుకొని దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి తప్పకుండా ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు పంచదార జల్లించుకున్నాం కదా, ఈ పైన వచ్చిన డస్ట్ తీసేసి నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం మరమరాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయాయి పూర్తిగా. పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి, కొద్దిగా కూడా వేడిగా ఉండొద్దు. చూడండి, ఇలా చల్లారిన వీటిని దీంట్లోకి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా జల్లించుకోవాలి, డైరెక్ట్ అలానే వేయకూడదు, వీటిని కూడా జల్లించుకోవాలి. మనం బాదం కాజు వేసుకున్నాం కాబట్టి జల్లించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెండు బ్యాచ్లుగా వేసుకున్నాను, అంతా ఒకేసారి వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే చూడండి, ఈ విధంగా లాస్ట్కి ఏమన్నా నలగంది ఉంటే కూడా మనకు ఈజీగా దాంట్లోకి వచ్చేస్తుంది. ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార పేలాల పిండిని రెండు బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి అంతా వీటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పాలు తీసుకొని అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని పిండికి పట్టించుకోవాలి. మనకు చపాతీ ముద్ద ఎలా తడుపుకుంటామో ఆ విధంగా రావాలి. లూజుగా అయిందనుకోండి మీకు కొంచెము, అప్పుడు కొంచెం మరమరాలను మళ్ళీ గ్రైండ్ చేసుకొని వేసుకోండి. కొంచెం గట్టిగా ఉందనుకోండి కొద్దిగా పాలను యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మనకు చపాతీ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లాస్టిక్ బౌల్లోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్టీల్ గిన్నెలో అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఈక్వల్గా చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని మనం ఉల్టా చేస్తే మనకు స్వీట్ అనేది కరెక్ట్ షేప్లో ఊడి వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను డబ్బాకి ఆయిల్ కూడా ఏమీ అప్లై చేయలేను, చాలా ఈజీగా వస్తుంది. చాకుకు మాత్రం కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఇలా నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో నచ్చినట్టుగా కట్ చేసుకోండి ముక్కల్ని. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే, కొంచెం కొత్తగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా ఇలా స్పెషల్గా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. స్టవ్తో కూడా పని లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చాలా బాగున్న స్వీట్ కదా, ఈ హోలీ పండక్కి సింపుల్గా అయిపోతుంది స్టవ్తో పని లేకుండా. ఇప్పుడు మన నెక్స్ట్ స్వీట్ వచ్చేసి శనగపిండితో చేసే ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, మరి లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. పంచదార తీసుకొని దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా పట్టుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం స్వీట్ దేంట్లో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో అదే బౌల్ని తీసుకొని దాంట్లో ఒక జల్లెడ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. బేసన్ అంటారు కదా అది, దాన్ని జల్లించుకోవాలండి. ఎందుకంటే మనం ఏ స్వీట్ చేసినా కూడా ఉండలు అనేది కట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా జల్లించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ముప్పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలని లేదండి, మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకున్నాక ఆయిల్ నెయ్యి పిండి మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన పెట్టి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టాక అది బాగా వేడయ్యాక మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే శనగపిండి అడుగున మాడిపోతుంది. కాబట్టి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అది లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫస్ట్ ఇలా నురగలాగా వస్తుందన్నమాట. నురగలాగా వచ్చాక పొంగడానికి వస్తుంది. అలా కలుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉండగానే చూడండి, ఇలా లైట్గా కలర్ మారింది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకొని ఈ పిండిలో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే ఇది కొంచెం గట్టి పడుతుంది. పంచదార మొత్తం కరిగాక మళ్ళీ లూజ్గా అవుతుంది. ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్నాక చూడండి ఈ విధంగా అవుతుంది కన్సిస్టెన్సీ అనేది. కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. దీంట్లో మెయిన్ ఇలా ఉడికించుకోవడంలోనే ఉంటుంది. చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెలో ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక దీంట్లోకి అరకప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలండి, పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చినవి మాత్రమే వేసుకోవాలి. ఇలా పాలు మొత్తం వేసుకున్నాక అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే అది దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, అడుగు పట్టకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. కలర్ కూడా చేంజ్ అయ్యింది. పాలు మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఇప్పుడు మనం స్టార్టింగ్ నెయ్యి వేసుకున్నాంగా, నెయ్యి వదులుతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం ఉడికాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని అంత కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, మనం ఎటువైపు తిప్పితే అలా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే ఒక స్టీల్ గిన్నెలో తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కేక్ బౌల్ కానీ ప్లేట్ అయినా తీసుకోవచ్చండి. దానికి నెయ్యి కానీ ఏమీ అప్లై చేయలేను, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి ఏం వేయకుండానే ఇలా వేసుకున్నాక ప్యాచ్లతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా స్ప్రెడ్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక ముప్పై నిమిషాలన్నా పక్కన పెట్టేసుకుంటే చూడండి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి పెట్టేసుకుంటే ఈజీగానే వస్తుందండి. ఒకవేళ మీకు పూర్తిగా చల్లారి రాకపోతే మాత్రం లైట్గా మంట పైన పెట్టేసి డిమోల్ చేసుకున్నారనుకోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని నేను ప్యాచులాతోనే కట్ చేస్తున్నాను. ఈ స్వీటు చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ప్యాచులాతోనన్నా కట్ చేయండి, లేదంటే థ్రెడ్తోనన్నా కట్ చేయండి. నైఫ్తో అయితే మనకు ముక్కలు అనేది అంత కరెక్ట్గా రావండి. కాబట్టి నేనైతే ఇక్కడ ప్యాచులాతోనే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, ఈ స్వీట్ కూడా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఈ హోలీకి ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ అందరి ఫేవరెట్ కలాకండ్ రెసిపీ అండి. కలాకండ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కేవలం పాల పౌడర్ ఉంటే చాలు, చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చు. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. ఒక పాల పౌడర్ ఒక్కటి తెచ్చుకున్నారంటే సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఒకటికి రెండు ఎక్కువే లాగించేస్తారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. మీరు స్టీల్ అయినా పర్వాలేదు, ఇలా నాన్ స్టిక్ తీసుకున్నా పర్వాలేదు, కానీ అడుగు మాత్రం మందంగా ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి రెండున్నర కప్పుల పాల పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి. రెండున్నర కప్పుల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. చూడండి, ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, దాంతోనే మిగతావన్నీ కూడా వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక కప్పు పాలు, పచ్చిపాలు తీసుకోవాలండి. కాచి చల్లార్చినవి కాదు, పచ్చిపాలే వేసుకోవాలి. వెన్న ఉంటుంది కదా పాలల్లో, సో అందుకని పచ్చిపాలే వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కలుపుకోండి, ఉండలు అనేది లేకుండా నీట్గా కలిసిపోతుంది. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక మనకు కన్సిస్టెన్సీ అనేది తెలిసిపోతుంది, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకున్నాక. చూడండి, ఇలా సైడ్లు కూడా ఏమీ లేకుండా నీట్గా కలుపుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు పూర్తిగా కలిసిపోయింది కదా, ఉండలు లేకుండా మిల్క్ పౌడర్ కూడా. ఇప్పుడు దీనిపైన స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. మీరు కొంచెం ఫ్లేమ్ పెద్దగా పెట్టినా అడుగుకు మాడిపోతుంది కాబట్టి పాల పౌడర్ కదా తొందరగా మాడిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదండి, పదే పది నిమిషాల్లో మనకు స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతూ ఉంది. చూడండి, నేను స్టేజ్ స్టేజీలుగా చూపిస్తున్నాను. ఇలా దగ్గర పడుతున్న కొద్దీ ఇలా ఉంటుంది. ఈ కలాకండ్ చేయాలంటే చాలా మందికి పెద్ద పని అనుకుంటారండి. పాలను విరగ్గొట్టడం చేయడానికి ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు, టైం కూడా ఎక్కువ పడుతుంది పాలతో చేస్తే. ఇలా పాల పౌడర్తో కనుక చేశారంటే మనకు ఎక్కువ టైం పట్టదండి, పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది స్వీటు. ఇలా కొంచెం దగ్గర పడ్డాక నెక్స్ట్ దీంట్లోకి ఇలాచీ పొడి వేసుకున్నానండి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే ఈ విధంగా రావాలన్నమాట. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయితే మనకు ఆల్మోస్ట్ స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని నేను ఇక్కడ కేక్ బౌల్ తీసుకున్నానండి. దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే స్టీల్ అయినా లేదంటే గాజు బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాచులతో ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. దీనిపైన మూత పెట్టేసి మీరు కావాలంటే దీనిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడే నేనైతే ఇప్పుడు వేయట్లేదండి, లాస్ట్లో వేసుకుందామని. చూడండి, ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే కంప్లీట్గా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ చాక్తో ఇలా సైడ్లంతా తీసేసుకోవాలి. మనం కేక్ని ఎలా అయితే చేస్తామో అలా డిమోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్ పెట్టి ఉల్టా చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుందండి మనకు. అసలు చా ఆల్రెడీ నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన దీన్ని మనము నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాకుకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కట్ చేసుకోండి, చాలా ఈజీగా కట్ అవుతుంది. ఇలా నేను పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పీసెస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కట్ అయ్యాయి చూడండి. దీన్ని ఇప్పుడు నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చినవి వేసుకోండి. మీరు కావాలి అంటే బాదం ఒకటే పెట్టుకోవచ్చు, లేదంటే కాజు పెట్టుకోవచ్చు. నేను అన్నీ కలిపి కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుందండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో వాళ్ళకు ఈ స్వీట్ని తప్పకుండా చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ